నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట బిట్వన్లో గత పదిహేను ఏళ్లుగా ఉన్న భారీ వృక్షాలను పంచాయతీ అధికారులు కూల్చివేశారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా, నోటీసులు జారీ చేయకుండా చెట్లను నేలమట్టం చేయడంపై స్థానిక మాజీ కోఆప్షన్ మెంబర్ టీడీపీ నేత ఎస్కే రఫీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై ఆయన N3 news తో మాట్లాడారు. గత పదిహేను సంవత్సరాల నుంచి గ్రామం ఉత్సవాలకి అడ్డురాని చెట్లు ఇప్పుడు అడ్డం వచ్చాయా అంటూ మండిపడ్డారు. కేవలం తమపై కక్ష కారణంగానే ఈ దారుణానికి ఒడిగట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ముందస్తు సమాచారం లేకుండా ఎలా చెట్లను కూలుస్తారంటూ పంచాయతీ అధికారులపై మండిపడ్డారు.
నేను ఇందుకూరుపేట బిట్ వన్ మండల టీడీపీ నాయకుడిని. కొన్ని పాత కక్షల వల్ల ఇక్కడ తిరణాలు జరుగుతుంటే పదిహేను పదహారు సంవత్సరాల నుంచి సాకిన చెట్టుని అది నిలవన తోసేసి పాత కక్షల వల్ల దాన్ని ఇచ్చేసి నన్ను ఇబ్బంది పెట్టాలని ఇది చేస్తున్నారు. ప్లస్ రెండోది ఏంటంటే ఇక్కడ రెండు గ్రూపులుగా ఉన్నాయి, ఈరేంద్ర గ్రూపు, కళ్యాణ గ్రూప్ అని. ఆ గ్రూపుల వల్ల ఏంటంటే వీళ్ళు రెండు వర్గాలయ్యి వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. ప్లస్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే పంచాయతీ గ్రాంట్ వచ్చింది. ఆ గ్రాంట్లో ఏంటంటే రెండు గ్రూపులకి ఒక ముప్పై లక్షలు వస్తే తెలి చెరి పదిహేను అని అనుకున్నాము. కానీ దాని పదిహేనుకి ఏంటంటే మేము ఎక్కడ ఉపయోగం అక్కడ చేశాము. వాళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్ కాడ ఒక్క జల్లు వాన పడితే మునిగిపోతుంది. మేము వాళ్ళ వాళ్ళ డబ్బులు ఏంటంటే దాన్ని చేయమన్నాము. అదేంటంటే వాళ్ళ కయ్యల్లో రోడ్డు వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అది చెప్పామని మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఈ విధంగా చేస్తారు. జనాలకు అవసరమైన చోట వేయకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం కయ్యల్లో వేస్తున్నామని మేము అంత ప్రాపకం చేసేటప్పటికి వాళ్ళకి అదొక ఇబ్బంది అయిపోయింది. మా నోరు కప్పాలని వాళ్ళు ఈ విధంగా అడ్డ పదహారు సంవత్సరాల నుంచి లేని అడ్డం ఈ రోజు ఆ చెట్టు ఎట్ట వస్తుంది, మీకు కావాలంటే మీరు పరిశీలించండి. నాగార్జున నాగార్జున నాయుడు ఇంట్లో కూర్చొని చెప్తే పరమేశ్వర ఆయన జేసీబీ తీసుకొని జేసీబీ తీసుకొని ఊరు చుట్టూ తిరిగి ఊర్లో ఏమి అడ్డాలు ఉండే ఏమి చేయలే. కావాలంటే మా ఇంటికాడ రోడ్డు ఎంత వెడల్పు ఉందో చూడండి, మిగతా దగ్గర ఎంత ఉంది, వాళ్ళు చేపట్ట కొడతారు కొడతారని వాళ్ళ జోలికి పోకుండా ఏడుకొచ్చి పాత కక్షల వల్ల ఈ చేయాల్సి వచ్చింది. నాకేం సమాచారం లేదు, నోటీస్ లేదు. వాళ్ళకి అవసరమైనట్టు నాకు నోటీస్ ఇవ్వాలా, పంచాయతీ వాళ్ళ చేత చెప్పించాలా. పంచాయతీ ప్రెసిడెంట్ రోజుకి మూడు సార్లు తిరుగుతాడు. ఏ ఆయనకు అడ్డం లేనిదే వీళ్ళకి ఎట్టొచ్చింది అడ్డము? గత పదిహేను సంవత్సరాల నుంచి ఉంది ఆ చెట్టు. ఏ ఈ రోజు వేసింది అడ్డం వేసింది కాదు, పదిహేను సంవత్సరాల నుంచి అడ్డం లేనిదే ఈ రోజు దేవుడికి అడ్డం ఎట్టొచ్చింది? అదే ముళ్ళు నుంచి కొమ్మలు ఉండేది కాదు, చక్కగా టెంకాయ చెట్టు మాదిరిగా పోయి ఉండేది అది. గజ్జరం చెట్టు, గజ్జరం చెట్టు గెల్ల కూడా తీసి ఉన్నాయి, నిలవని దోచేశారు.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.